మనము మన మైండ్ సెట్ ఎలా ఫామ్ అవుతుందో ఒక ఆ అభిప్రాయం మీకు కలిగింది. What is your mindset is nothing but whatever your subconscious mind ఏదైతే చెప్తూ ఉందో, ఏదైతే ఫీల్ అవుతూ ఉందో అది మాత్రమే మీ మైండ్ సెట్గా, మీ మీ బిహేవియర్గా బయటకు మీకు కనిపించే ప్రతి ఆలోచన, ప్రతి మాట, ప్రతి ఎక్స్ప్రెషను, మీ బాడీ లాంగ్వేజ్, మీ ఇష్టాలు, మీ ఇష్టం లేకపోవడాలు, కోపాలు, భావాలు అన్నీ కూడా ప్రతిదీ కూడా సబ్ కాన్షియస్ మైండ్లో ఎలాంటి ఆలోచన ఇంప్రింట్ ఉంటే అది బయటికి ఫోకస్ అయ్యి అదే బయటికి ప్రొజెక్ట్ అవుతుంది. That is your life. Whatever inside you is your outside అన్నమాట, అవుట్ సైడ్ రియాలిటీ లైఫ్. అయితే ఇక్కడ మనం ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి, how it is manifesting. బయట ఇప్పుడు లా ఆఫ్ అట్రాక్షన్ మనం మాట్లాడుతూ ఉంటాము. What is inside you, what is what you think, you manifest, you create, you're a co creator అన్నప్పుడు అది ఎలాగండి, నేను అనుకుంటూ ఉన్నాను కదా, నాకు ఇష్టమే ఉంది కదా, నేను ధనవంతుడు కావాలి, నాకు ఆరోగ్యం కావాలి, నా ఫ్యామిలీ బాగుండాలని నా కోరిక లేదా ఏంటి, ఉంది కదా, ఉన్న బయట జరగడం లేదు ఎందుకు, బయట నాకు ఎందుకు నెగిటివ్ వస్తుంది అని మన ప్రతి వాళ్ళకి మనకు ఉంటుంది. నేను అంత మంచిగా చేస్తాను, అవతల వాళ్ళు నన్ను అర్థం చేసుకోవడం లేదు అనేది మన అందరికీ ఉండే ఒక అభిప్రాయం. అయితే ఈ బయట రియాలిటీ అనేది, what is your reality, నీ జీవితంలో బయట కనిపిస్తున్న విషయం ఏదైతే ఉందో అది ఎలా మేనిఫెస్ట్ అవుతుంది అని మనం చూస్తే, ఎవ్రీథింగ్ ఏదన్నా విశ్వంలో ఏదైనా సరే రెండు సార్లు క్రియేట్ అవుతుంది. ఫస్ట్ ఒక థాట్ లాగా క్రియేట్ అవుతుంది. నీ థాట్లో క్రియేట్ అయ్యాక అది మన యొక్క యాక్షన్ వల్ల, ఒక ఫోకస్డ్గా పనిచేయడం వల్ల, దానికి సరిపడిన ఎనర్జీ సమకూరడం వల్ల అది బయట జీవితంలో జరుగుతుంది, మేనిఫెస్ట్ అవుతుంది. ఏ విషయం ఏది తీసుకోండి, ఇప్పుడు ఫోన్ తీసుకోండి, ఈ ఫోన్ ఎలా తయారైంది? ఎక్కడో ఎవరో ఒక థాట్లోంచి వచ్చింది. ఆ థాట్లోంచి ఇంక ఇలా చేద్దాం అలా చేద్దామని దానికి సంబంధించిన మెటీరియల్స్, ఆ చిప్స్, ఆ వైర్లు, ఆ ఫ్యాక్టరీలు, ఇలా అన్ని రకాలు ఒకటి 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 అన్నీ సరిపడా సరైన టైంకి అవి ఒక చోట గ్యాదర్ అయినప్పుడు అది మేనిఫెస్ట్ అయ్యి ఆ ఫోన్గా తయారయ్యి ఆ ఫోన్ బయటకు వచ్చి నేను కొందాము అనుకున్నప్పుడు నేను వెళ్ళినప్పుడు నాకేదో ఎవరో చెప్తే దాంట్లోంచి నేను ఒక ఫోన్ కొని ఇక్కడ పెట్టాను. అంటే ఒక ఫోన్ కొనాలి అనే నా ఐడియా ఒకసారి క్రియేట్ అయ్యాక అప్పుడు నేను బయట రకరకాల ఇన్ఫర్మేషన్స్ వచ్చినప్పుడు ఇక్కడ ఆ రెటిక్యులో ఆరిక్యులర్ సిస్టమ్ అని చెప్పాను. ఫోన్ కావాలన్నప్పుడు ఎలాంటి ఫోన్ అన్నప్పుడు అలా అలా అలాగ అనుకుని ఒక ఫోన్లోకి వచ్చి అక్కడి నుంచి మళ్ళీ మనం తీసుకోవడం అనేది మనకు జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ ఈ మేనిఫెస్టేషన్ జరగడానికి ఎన్ని రకాలైన ఎనర్జీస్ అనుసంధానం అయితే మనకి ఈ పని జరిగింది అనేది మనం ఆలోచిస్తే ఎన్ని రకాలు జరిగితే ఇది అయ్యిద్ది ఆలోచించండి ఒకసారి. అంటే ప్రతి క్షణం ప్రతి సంఘటన మనం అనుకుంటాం కదా, ఆ శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని అంటారు మన వాళ్ళు. అంటే ప్రతిదీ మన కల్చర్లోను వీటిలోను చెప్పే ఉన్నారు, ప్రతి ప్రతి సబ్జెక్టుని చెప్పే ఉన్నారు. ఇప్పుడు లా ఆఫ్ అట్రాక్షన్ చెప్పారు అంటే మన దగ్గర ఉంది కదా, యద్భావం తద్భవతి. మన యొక్క లోపల భావం ఏదైతే ఉందో అదే బయటికి జరుగుతుంది, అదే మేనిఫెస్ట్ అవుతుందని చెప్పే ఉన్నారు. అది ఎవరో పుస్తకం రాస్తే అది ప్రపంచంలో ప్రాచుర్యం పొందితే మనందరం ఇవాళ లా ఆఫ్ అట్రాక్షన్ అని మీరు అడగడం, మేము చెప్పడం, ఇవన్నీ లేవా, ఉన్నవే. అయితే ఒక చిన్న పాయింట్ అని ప్రపంచం అంతా ఓ లైఫ్ కోచెస్ అని, లా ఆఫ్ అట్రాక్షన్ కోచెస్ అని క్లాసులని మేము పెట్టడం, మీరు వినడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అంటే ఏంటి ఇది? ఈ మేనిఫెస్టేషన్ ఎలా జరుగుతుందంటే ఈ ఈ idea, what is this idea? Idea అనే దానికి ఏముంది? Is it a material? మీకు ఒక ఆలోచన వచ్చింది, ఇది ఒక మెటీరియలా కాదు, ఒక thought. Thought is a form of energy. ఆ ఎనర్జీ ఒక ఫ్రీక్వెన్సీ ఆఫ్ ఎనర్జీలో ఉంది. ఎవ్రీథింగ్ is ఒక ఫ్రీక్వెన్సీ, ఒక వైబ్రేషన్. అయితే ఈ ఫ్రీక్వెన్సీ అనేది ఇది కనిపించని ఫ్రీక్వెన్సీ, అబ్స్ట్రాక్ట్ థింగ్ నుంచి ఫిజికల్ థింగ్గా మేనిఫెస్ట్. అంటే ఇది త్రీ డి, త్రీ డైమెన్షనల్. అంటే ఏంటి? పొడుగు పొడుగు వెడల్పు ఎత్తు, ఈ మూడు ఉండేది త్రీ డైమెన్షనల్ అన్నమాట. ఇది దీంట్లోనే మనకు టైం అండ్ స్పేస్ రెండు వస్తాయి అన్నమాట. త్రీ డైమెన్షన్లో ఇవి ఉన్నప్పుడు మనకు కనిపించింది ఒకటి టైం అనేది ఫోర్త్ డైమెన్షన్లో ఉన్న, ఫిఫ్త్ డైమెన్షన్లో ఉండేది it's only pure energy, pure vibration, higher energies అన్నమాట. ఇప్పుడు ఈ హయ్యర్ ఎనర్జీలో ఉండే థాట్, ఆ ఎనర్జీ రావాలి. ఇది మేనిఫెస్ట్ అవ్వాలంటే ఆ ఆ అన్ని రకాల ఆ ఎనర్జీ, ఆ ఫ్రీక్వెన్సీ వెళ్ళి, ఆ ఫ్రీక్వెన్సీ నేను ఇది కొనడానికి కావాల్సిన డబ్బులు కావాలి నాకు. నా దగ్గర డబ్బులు ఉంటే నేను బ్యాంక్లోంచి తీయడము, లేదంటే క్యాష్ ఉంటే క్యాష్ తీయడము, ఏదో ఒకటి ఆ డబ్బులన్నీ తీసి నేను ఎవరికో ఇవ్వడము, లేదంటే ఒక కార్డు ఎవరికో ఇవ్వడము నేను చేయాలి, లేదంటే నేనే షాప్కి వెళ్ళాలి, లేదంటే ఆన్లైన్లో ఆర్డర్ చేయాలి. చేసినప్పుడు అది వెళ్ళి ఆర్డర్లో అక్కడ ఒక అది అయ్యి మళ్ళీ పోస్ట్లో అది నాకు రావాలి. ఈ ఇన్ని పనులు ప్రతిదీ ప్రతి ఒకదానికి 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 ఎన్ని వెబ్ వెబ్ ఆఫ్ కనెక్టివిటీస్ అన్నమాట. ఈ కనెక్టివిటీస్ అన్నీ అయితే కానీ ఈ ఒక్క విషయం మేనిఫెస్ట్ అవ్వాలి. ఇప్పుడు మనందరం కూర్చొని మాట్లాడుతున్నాం అంటే మనందరికీ ఫోన్లు ఉండాలి, మనందరికీ క్లాస్ ఉందని తెలియాలి, మనందరికీ ఆ లింక్ వెళ్ళాలి, మీకు కనెక్టివిటీ ఉండాలి, మీ ఫోన్ ఛార్జింగ్లో ఉండాలి, కరెంటు పోకుండా ఉండాలి. అన్నీ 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 కరెక్ట్గా ఉంటేనే మీరు క్లాసులోకి, మీ లోపల మీకు ఎవరో చుట్టాలు వచ్చో క్లాసుకి అటెండ్ కాకుండా అవ్వచ్చు. ఇలా ఇన్ని రకాల ప్రతిదీ కూడా ఈ ఈ ఈ కాంబినేషన్స్ ఉంటే తప్ప ఒకటి మేనిఫెస్ట్ కాదు. అయితే ఈ ఫిఫ్త్ డైమెన్షన్లో ప్యూర్ ఎనర్జీగా, pure energy of fifth dimension నిజ జీవితంలో ఎదురుగా రియాలిటీగా మారడానికి ఎవరు కారణము? You are the co creator. యథా దృష్టి తదా సృష్టి. నీ దృష్టి అంటే నీ యొక్క ధ్యాస, పర్సెప్షన్. దృష్టి అంటే చూడడం అనే కాదు, నీ ఫోకస్, నీ మైండ్ ఫోకస్ ఎటు పెడితే అది ఒకటిగా సృష్టి జరుగుతుంది. ఇప్పుడు నేను ఫోన్ కొనాలని పదివేల రూపాయలు పట్టుకుని వెళ్తాను. రోడ్డు మీదకి వెళ్తుంటే ఎక్కడో షాప్ కనిపించింది. అబ్బా ఇక్కడ చీరలు బాగున్నాయని వెళ్ళి రెండు వేలు పెట్టి చీర కొంటాను. ఇంకొంచెం దూరం వెళ్తే ఇంకోటి ఏదో బాగుందనుక ఏదో నాకు అర్జెంటుగా కుక్కర్ లేదని ఒక మూడు వేలు పెట్టి ఒక కుక్కర్ కొంటాను. అన్నీ కొన్నాక అరే నాకు ఫోన్ కొనడానికి డబ్బులు లేదంటే పోయింది కదా ఇది. అంటే నేను ఏ పని మీద ఉన్నానో ఆ పని మీద ఫోకస్ పెట్టి ఇక్కడి నుంచి వెళ్ళి అది తీసుకుని వచ్చి అది చేస్తే ఆ పని అవుతుంది. అంటే మనం మన యొక్క ధ్యాస ఏది కావాలో దాని మీద ఫోకస్ పెట్టినప్పుడు, ఈవెన్ సైన్స్లో కూడా మనము అబ్జర్వర్ ఎఫెక్ట్ అనేది ఒకటి చూసినప్పుడు ఎవ్రీథింగ్ పర్టికులర్ మనం యాటమ్స్ లోపలికి వెళ్ళినా కూడా ఎలక్ట్రాన్స్, ప్రోటాన్స్, న్యూట్రాన్స్ అని అనుకున్నా కూడా, న్యూట్రాన్స్ చుట్టూ ఎలక్ట్రాన్స్ తిరుగుతున్నాయని అనుకున్నా కూడా, ఇవి తిరుగుతున్న మధ్యలో ఏముంది? ఖాళీ ఉంది. What is that?
అది అది it's a space అన్నమాట. అది ఏంటో కూడా మనకు తెలియదు. What is that holding all these things? ఇప్పుడు అదే హోల్డింగ్ ఆ వాటి ఆ ఆ ఆటమ్స్ని ఏది హోల్డ్ చేసి ఉందో, మిమ్మల్ని నన్ను ఏది హోల్డ్ చేసి ఉందో, ఆ ఆ యాటమ్స్ మధ్య గ్యాప్, యూనివర్స్లో గ్యాప్, నక్షత్రాల గ్యాప్, ఇవన్నీ ఒకటే. ఆల్ that ఆ ఎంప్టీ స్పేస్లో ఇవన్నీ ఎలక్ట్రాన్ ఇవన్నీ తిరుగుతూ ఉన్నాయి. దేని పని అవి కరెక్ట్గా వాటి పని అవ- అవి చేసుకుంటూ ఉన్నాయి. ఎక్కడ డిస్టర్బెన్స్ వచ్చినా అక్కడ డిస్రప్షన్ ఆఫ్ ఎనర్జీ వచ్చినప్పుడు అక్కడ ఆ ఇంబ్యాలెన్స్ వస్తుంది. మనలో కూడా ఈ డిస్రప్షన్ ఎక్కడొస్తే అక్కడ డిసీజ్గా మేనిఫెస్ట్ అవుతుంది. ఇప్పుడు ఒక ఆలోచనగా నీలో ఏర్పడింది, అది ఆ స్పేస్లోంచి ఆ ఎనర్జీగా, ప్యూర్ ఎనర్జీగా మారి నీ యొక్క మైండ్లో, నీ యొక్క న్యూరాన్స్లోకి వచ్చాక నీ దృష్టి ఏదైతే ఉందో ఆ తదేకమైన దృష్టిలో నువ్వు దాని మీద ఫోకస్ అయ్యి ఇది ఈ అండ్ ఫీలింగ్, ఆ దృష్టి ఫీలింగ్, అది నిజంగా నీకు కావాలి, నిజంగా you are feeling happy for it, నిజంగా నీ లోపల ఆ తదేకమైన దృష్టితో చూస్తూ ఆ ఫీలింగ్లో నువ్వు ఉన్నప్పుడు ఈ మూడు కలిసినప్పుడు that energy collapses into the particle. మనకు అబ్జర్వర్ ఎఫెక్ట్లో కూడా ఏముంది, అసలు ఇవేవీ లేవు, ఈ ఎలక్ట్రాన్స్ ఇవి కూడా లేవు, ఇవన్నీ వేవ్స్ లాగే వెళ్తున్నాయి. ఇలా వేవ్ లాగా వెళ్తున్నప్పుడు వాడు డబుల్ స్లిట్ ఎక్స్పెరిమెంట్ అని సైన్స్లో చెప్తారు. ఆ స్లిట్లోంచి వేవ్స్ వెళ్ళిపోతున్నాయి, రెండిట్లోంచి వెళ్ళిపోతున్నాయి. ఓ వెళ్ళిపోతున్నాయి, బాగానే ఉంది, ఎలా వెళ్తున్నాయి చూద్దామని వాళ్ళు కెమెరా పెడతారు. కెమెరా పెట్టగానే అది అది పార్టికల్ కింద మారిపోయింది. అంటే ఆ పార్ ఆ వేవ్కి ఎలా తెలిసింది ఎవరో నన్ను చూస్తున్నారు అని? అది ఎవరికి ఇప్పటికీ అర్థం కావడంలా. ఆ కొలాప్స్ అయింది ఏంటి, ఇంత ఎనర్జీలో ninety nine point nine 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 పర్సెంట్లో కొలాప్స్ అయిన particle zero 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 point one అనుకోండి. ఆ ఒక్క పార్టికల్, అలాంటి పార్టికల్సే మనం ఇవన్నీ, మన అందరం ఈ యూనివర్స్ ఇవన్నీ కూడా ఉన్న ఎనార్మస్ ఎనర్జీలోంచి కొలాప్స్ అయ్యి ఒక మనిషిగా నేను, ఒక మనిషిగా మీరు, ఒక మని ఒక వ్యక్తిగా, ఒక యానిమేట్, ఇనానిమేట్, ఇలా కొలాప్స్ అయినవన్నీ కూడా వాటిగా కాన్షియస్నెస్ తోటి అవి ఏర్పడి అవి జరుగుతున్నాయి. అంటే ఏంటి, నీ యొక్క కాన్షియస్ థాట్ పాజిటివ్గా నీకు ఏది కావాలో దాని మీద ఫోకస్డ్గా, if you believe, if you have faith, if you feel it, that will collapse into whatever you want. అంటే నేను ఏది కావాలో దాన్నే వెళ్ళి నేను కొంటే నాకు ఇది వచ్చినట్టుగా, నేను దృష్టి మర్చుకుని అటు వెళ్ళి అటు ఇటు వెళ్ళి ఇటు వెళ్తే ఇది రాదు నాకు. తప్ప ఒప్ప వదిలేయండి.
అలాగే ఇప్పుడు మనం ఏం మనకు లోపల వస్తుంది ఎనర్జీ. వచ్చిన ఎనర్జీని ఎలా కొలాప్స్ చేస్తున్నాం మనం? మన ఆలోచన ఏంటి? నాకు అది లేదు, ఇది లేదు, ఆ ఫియరు, డబ్బులు లేవనే ఫియరు, వాళ్ళు ఎవరేమనుకుంటారో అని ఫియరు, ఒక భయంగా, ఒక కోపంగా, ఒక బాధగా, ఏదో ఒకటిగా మనం మనం ఎప్పుడైతే ఆ లోపల ఆ సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్న ఇంప్రింట్స్ వలన ఆ వైబ్రేషన్ మనం ఇస్తూ ఉన్నామో, ఈ వచ్చిన ఎనర్జీ కొలాప్స్ అయ్యి ఆ భయాన్ని కలిగించే ఇంకో ఇన్సిడెంట్గా బయట కనిపిస్తుంది. It is projecting only that. అంటే మనం కొలాప్స్ చేసేది ఎలా? ఇప్పుడు సపోజ్ ఒక ఒక శిల్పి ఉన్నాడు అనుకోండి. ఇప్పుడు సపోజ్ శిల్పి ఎందుకు లేడు, మనకు అంత రాదు కదా, ఒక క్లే తీసుకుందాం. ఆ క్లే తీసుకుని నేను బొమ్మ చేద్దామని కూర్చున్నాను. బొమ్మ చేద్దామని కూర్చుంటే నేను చక్కగా ఒక మంచి బాతు బొమ్మ చేయాలి అనుకున్నాను. నా మనసులో బాతు బొమ్మ ఉన్నప్పుడు నేను జాగ్రత్తగా అలా చేసుకుని బాతు ఎలా ఉందో చేసుకుని అలా చేస్తే బాతు బొమ్మ వస్తుంది. నా మనసులో బాతు బొమ్మను పెట్టుకుని ఇక్కడ నేను ఏదో పాము బొమ్మ చేస్తే నా మైండ్లో ఉన్నది ఇక్కడ కాదు కదా. నా మనసులో బా బాతు ఉంటే బాతు బొమ్మని చేయగలను, పాము ఉంటే పాము బొమ్మని చేయగలను. అలాగే మన మనసులో ఏముంది? లేదు, భయము, రాదు, నాకు రాదు, నాకు వీలు కాదు అని ఈ సమాజం చెప్పినవన్నీ లోపల ఏర్పరచుకున్న ఆ భావనలే ఆ వైబ్రేషన్స్ తోటి వచ్చి ఆ వైబ్రేషన్స్ బయటకు వెళ్ళి అది కనిపిస్తుంది. You are manifesting. కొత్తగా లా ఆఫ్ అట్రాక్షన్ మనం ఎవరు మేనిఫెస్ట్ చేయక్కర్లే. Already we are manifesting what you are inside. నీకు భయం ఉందంటే ఆ భయం ఉన్న వైబ్రేషన్ నీ లోపల ఉంది కాబట్టి ఆ భయాన్ని కలిగించే సిచ్యుయేషన్స్ ఆ బయట కనిపిస్తున్నాయి. అద్దంలో మన మొహం చూసుకుంటే మనమే కనిపిస్తాం. ఆ అద్దాన్ని మనం ఎంత తుడిచినా దాని డ్రెస్ అంత మార్చి అందంగా చేయాలనుకున్నా మనం ఇక్కడ బాగా ఎలాగైతే అక్కడే అది అవుతుంది. కాబట్టి మనం ఈ లోపల క్లియర్ చేయడం, మన మైండ్ సెట్ ఫామ్ అయి ఉంది, దానికి తప్పు ఒప్పు ఏం లేదు. How you attracted it, how నీకు జీవితంలో ఎలా వచ్చింది ఏంటి ఇవన్నీ పక్కన పెడితే ఏదో వచ్చింది ఒక దాని మీద ఇంకోటి ఏర్పడి ఇంకోటి ఏర్పడి సబ్ కాన్షియస్ మైండ్ రిపీటెడ్గా చెప్తూ ఉండడం వల్ల same type of vibration, same type of things you are attracting into your life. ఆ అట్రాక్ట్ అయింది కాబట్టి చూసావా నాకు ఇదే జరుగుతుంది, ఇదే నిజం. And you are believing that it is truth. అది ట్రూ అనుకున్నావు కాబట్టి నీ ట్రూత్ నీకు బయటకు కనిపిస్తుంది. నీ దృష్టిలో నా జీవితంలో ఇలా జరిగింది కాబట్టి ఇదే నాకు జరుగుతుంది అని నువ్వు నమ్మి ఉన్నావు. Your faith. ఆ ఫెయిత్ బయట సృష్టిగా మారుతుంది. ఇప్పుడు ఎక్కడ మార్చుకోవాలి? మన మైండ్ సెట్ మార్చుకోవాలి.
ఇప్పుడు నువ్వు రిలేషన్ బాగుండాలంటే రిలేషన్షిప్ మైండ్ సెట్, దాని మీద నీలో ఎలాంటి భావనలు ఏర్పడి ఉన్నాయో, జీవితంలో ఏ కారణాల వల్లన్నా ఏర్పడి ఉండొచ్చు. అది రోజువారీ కారణాలతో నువ్వు దాన్ని పెంచుకుంటూ ఉంటావు. ఇందాక అనుకున్నాం కదా, ఎప్పుడో ఎవరో చేసిన దాన్ని కూడా ఇప్పటి వరకు మనం ఎవరు క్రియేట్ చేసుకుంటున్నారు, ఎవరు రిపీట్ చేస్తున్నారు, మనం చేస్తున్నాం. అవతల వ్యక్తి మనకు ఇంత నెగిటివ్ ఎనర్జీ ఇస్తే దాన్ని మనం పెంచి పోషించి ఇంత చేసాం. ఇప్పుడు దీన్ని మనం క్లియర్ చేసుకుని విధానాలు నేర్చుకుని ఫస్ట్ ఏర్పడింది ఇది మనకు అవసరం లేదని తెలుసుకోవడము. ఈ ఏర్పడింది మనం కాదు, నిజం కాదు. It's not your mind, it's not you. You are an infinite being, you can create. ఆ భావాన్ని క్లియర్గా చేసుకోవడం అనేది మనం మైండ్ సెట్ చేంజ్ చేసుకోవాల్సిన దాంట్లో చేయవలసిన పనులు. అందులో ఒక టెక్నిక్ మీరు నేర్చుకున్నారు. ఏవైతే భావాలు మనలో క్రియేట్ అయి ఉన్నాయో వాటిని నెమ్మది నెమ్మదిగా బయటికి తీసివేస్తున్న కొలది positive things will happen. So ఇవి మనం చేసుకుంటూ what ever we want. ఇప్పుడు మనం మీకు చెప్పాం కదా, మేము ఇందాక మీరు అన్నారు కదా, అంత లోపల చూస్తే అంత మురికి పట్టి చాలా చెత్త చెత్తగా ఉంది, ఇదంతా ఎన్నాళ్ళు పడుతుంది, ఎంతకాలం పడుతుంది అంటే, అలాగని మనం అనుకోక్కర్లేదు. అది ఇంతకుముందు కూడా చెప్పాను. ఒక ఒక చీకటి గుహలో కొన్ని వేల సంవత్సరాల నుంచి చీకటి ఉండొచ్చు. ఒక్కసారి ఆ గుహ తలుపు తెరుచుకుని ఒక లైట్ వేయగానే ఆ లోపల చీకటి అంతా ఒక్క క్షణంలో పోతుంది. అంతేగాని ఇన్ని వేల సంవత్సరాల నుంచి చీకటి ఉంది, చీకటి గొప్పది లైట్ కన్నా అని అనడానికి లేదు కదా. How it vanishes, the light ఎలాగైతే క్లియర్ చేస్తుందో మనం ఏర్పరచుకున్న వాటిని కూడా అలా క్లియర్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. అది చేస్తూ వెళ్ళకున్నది మనకు కార్మిక్ లెవెల్లో వచ్చినవి కానీ ఈ జీవితంలో పాత జీవితాల్లో వచ్చినవి కూడా క్లియర్ చేసుకుంటూ వెళ్ళడం అనేది మన యొక్క లైఫ్ పర్పస్ని డిఫైన్ చేసుకుని జీవితాన్ని బ్యాలెన్స్డ్గా చేసుకోవడం అనేది మనకు వీలవుతుంది.